South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అసలు జనాల్లో కూడా టాలరెన్స్ తగ్గింది. ఈ వోక్ జనరేషన్ అంటారు చూడు, అన్నిటికీ ఫీల్ అయిపోతూ, అన్నిటికీ హర్ట్ అయిపోతూ, ప్రతిదానికి ఇదవుతూ, ఎక్కడో దగ్గర కంప్లైంట్ చేస్తూ. మీకు ఇంకోటి చెప్తాను, నా సాంగ్ ఇంకా లిరికల్ వీడియో శివ శివ శంకరాదే జనాల మధ్య నేను చూపించాలని అది నేను తీసుకొని ఇలాగే థియేటర్స్కి వస్తే అది కూడా నాకు ఇంకా సెన్సార్ అవ్వలా. నోటిపై నుంచి ఎలా నీళ్ళు పోసాడు అని, నోట్ల నుంచి నీళ్ళు పోయడం ఏంటంటే అది పురాణాల్లో ఉంది కదండి అన్న. అవన్నీ అది రికార్డెడ్ ప్రూఫ్స్, ధూర్జటి కావ్యంలో మిగతా సినిమాలో ఇదంతా. I had an issue with that. కానీ ఒరిజినల్ దాంట్లో ఏమన్నా పుక్కిట నీళ్ళు ఊసాడు అని ఉంది, రెండోది ఎంగిలి కూడా ఊసి అభిషేకం చేశాడని ఉంది. సో రెండు వర్షన్స్ ఉన్నాయి మనకి. So I think I have more challenges as the censor comes close.
ఇంతకీ పాటల నుంచి ఎంత వచ్చింది ఇప్పటివరకు? శివ శివ ఫస్ట్ పాట అంత రేంజ్లో వెళ్ళిన తర్వాత.
The data will come always 4 months later అండి.
Okay.
4 months later T Series will have to give us the entire data.
కాదండి, మీరు 4 3 ఫిగర్స్ నెంబర్ తోటి సినిమా తీసామన్నారు. సరే, యాక్చువల్ ఫిగర్ చెప్పలేదు, but maybe 200, 300, whatever it is.
About 200.
300 అవ్వలేదు,
పోనీ.
Between 200 and 300, that's a good
below 300.
But A rights అమ్మకుండా ఎట్లా మీరు దాన్ని ఇది చేయగలరు?
number.
ఏమంటే నేను ఒక వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ మీరు అడిగింది. నేను ఒక కంపెనీ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడేటప్పుడు there was a Bombay company which wanted to release it all over India, corporate company. So I'm talking about year back.
About theatre release, about theatre, other than Telugu states,
Theatrical release other than Telugu states, only north Hindi వరకే రిలీజ్ చేయాలని నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు over the topic they were like, see మేమంతా అడ్వాన్సెస్ ఇవ్వము, అడ్వాన్స్ లేకుండా కావాలంటే మీరు చేయాలంటే మేము చూస్తాం అది ఇదంటే.
only north Hindi belt,
I said wait, నిన్ను నమ్ముకొని నేను కంపెనీని నమ్ముకొని నేను ఈరోజు నేను ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీలా, నా ఆస్తులు తాకట్టు పెట్టుకున్నాను, నా క్రెడిబిలిటీ తాకట్టు పెట్టుకున్నాను, నేను నా సినిమా తీస్తున్నాను. నువ్వు వచ్చి రేపు నన్ను బెయిల్ అవుట్ చేస్తావన్న నమ్మకంతో నేను సినిమా తీయలేదు. I do not want you to distribute your movie. If you think నీ డబ్బు కోసం నేను ఇక్కడికి వచ్చానంటే I don't want a single penny from you అన్న. వాళ్ళ CEO దగ్గర నుంచి వచ్చి సారీ చెప్పి అపాలజైజ్ చేసి అంత వెళ్ళారు. I walked out and I told, I see has this my baby, ఇది నా బిడ్డ, దీన్ని ఎంత అద్భుతంగా ఎక్స్ప్లాయిట్ చేసి మ్యాక్సిమం మీరు ఎక్స్ప్లాయిట్ చేయగలరు ఫైనాన్షియల్గా, I want such a partner. అంతేగాని ఫస్ట్ కాన్వర్జేషన్లోనే నా డౌట్తో మీరు మొదలయ్యేది I can't do it అని. I walked out. And ఈరోజు చెప్తున్నా, this is purely my own funded money, బ్యాంక్స్లో అప్పు తీసుకునే చేసుకునేది.
whatever it is.
Okay, no person, no film finances, no film finances, no traditional finance, అంతా బ్యాంక్లో పెట్టి బ్యాంక్లో నుంచి పెట్టుకునిందే. ఇది చేసేటప్పుడు మీరు అన్నారు ఇందాక ఏ రైట్స్ అమ్మకుండా, ఆడియో ఇప్పుడు కాదు, నేను గత 14 సంవత్సరాలుగా నేను నా ఆడియో అమలా. రెండోది ఓటీటీ నేను అడిగినప్పుడు I wanted a very large number. They gave a via media number, but I was like no, if the movie is a hit, పెద్ద హిట్ అయితే what would be a number అన్నారు. They gave a very interesting number. They said ఈ మూవీ కానీ ఇంత కలెక్ట్ అయితే will give you this number అన్నారు. I said I get the cheque ready అన్న. చెక్ రెడీ చేసి పెట్టుకున్నాను.
కానీ మినిమం గ్యారంటీ అమౌంట్ అది ఉంటుంది కదా.
నో, వన్స్ మీరు దాంట్లో లాక్ అయ్యారంటే నా my up side ఇంకా ఎక్కువ ఉంది. ఈ రిస్క్ తీసుకున్న వల్ల అప్ సైడ్ ఎక్కువ ఉంది. నాకు I'm pretty sure నేను ఖర్చు పెట్టింది థియేట్రికల్లోనే వస్తుందని నమ్మకం నాకు.
సో అంటే ఓటీటీలో డిపెండ్ ఆన్ the performance ఇచ్చేసారు.
Yes.
Depend on the performance. ఎవరికి ఇచ్చారు ఐడియా ఉందా?
వాళ్ళే అనౌన్స్ చేయాలి, you're not allow suppose to announce.
సరే,
And plus ఇప్పుడు 8 వీక్స్ గ్యాప్ అయితే ఉంది.
8 weeks.
8 weeks gap clear ఉంది.
so హిందీలో multiplex release,
Yes, 100% multiplex release.
So అంటే సో ఓటీటీ క్లియర్ అయిపోయినట్టే.
Yeah, ఇప్పుడు Satellites ఇవి నెగోషియేషన్స్ జరుగుతున్నాయి.
What about set?
అవి ఇప్పుడు ఏమైందంటే మూర్తి గారు, నాకు దిస్ ఈ range of movie first time చేస్తున్నాను కాబట్టి I do not know how the sales are happening. So నా ఒక సేల్స్ కంపెనీని హైర్ చేసుకున్నాం, వాళ్ళకి అన్నీ ఇచ్చేసి వాళ్ళే అందరితోనే నెగోషియేషన్స్. నేను ఫ్రంట్కే రావట్లా, ఈ నంబర్లు ఇచ్చేసాం మనం ఇవి కావాలని, let them do it
ఒక హార్డ్ క్వశ్చన్ అడుగుతాను.
ప్లీజ్.
మంచు ఫ్యామిలీ ఎడ్యుకేషన్లో సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి సినిమాల్లో పాడి చేస్తారు అని ఒక కామెంట్ ఉంది. వాట్
సినిమాలో ఎలాగ పాడు చేస్తున్నావు
అంటే మీన్ ఇంతకుముందు మీరు చాలా సినిమాలు తీశారు, వాటిలో ఫ్లాప్స్ ఉన్నాయి,
అంటే ఇప్పుడు నేను డబ్బులు అంటే ఇప్పుడు ఒకటి చెప్తాను,
investment only right?
రిటర్న్ ఉంటే ఇన్వెస్ట్మెంట్. బట్ మీరే చెప్పారు పెర్ఫార్మ్ సరిగ్గా చేయలేదు నాన్నగారి సినిమాలు నా పేరు
అవును, కానీ ఎన్ని సంవత్సరాలుగా నా ఓన్ బ్యానర్ ఓన్ సినిమాలు తీశాను నేను. ఓన్లీ మోసగాళ్ళు నా ఇదే కదా నా ఓన్ సినిమా అయింది జిన్నా. దానికి ముందు 7 సంవత్సరాలు మా హోమ్ బ్యానర్ తీయలేదు కదా నేను.
ఏదో పైన లక్ష్మీ ప్రసన్న అని, లేకపోతే మీరు మీ హర్యానా బిర్యానీ పెట్టినవి, లేకపోతే
లేదే, హోమ్ బ్యానరే కాదే. 7 సంవత్సరాలుగా ఏ సినిమాలు తీశాను బిఫోర్ మోసగాళ్ళు? అన్నీ బయట సినిమాలే కదా.
సో అయితే
అని ఇది రెండో క్వశ్చన్ మీరు అడిగేది, ఏమన్నా డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారు అంటే ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారనే సినిమా ఖర్చు ఎక్కడ ఎక్కువ అయ్యేది?
పాడు చేస్తాం.
మేకింగ్లోనే కదా. మేకింగ్ ఎవరికి వెళ్తుంది డబ్బు?
Industry
కార్మికులకే కదా. అంటే కార్మికులకి డబ్బులు వెళ్ళేది చెడగొట్టడమా?
కాదు కాదు, మీరు రాంగ్, అలా కాదు అలా కాదు.
మీరు అనేది అదే కదా.
నేను ఏమంటున్నానంటే కష్టపడి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేసి అక్కడ ఎంతో కొంత లాభము లేకపోతే ఇన్కమ్ సంపాదించిన డబ్బులు సినిమాల్లో నష్టపోతున్నారా అని పదం వాడదాం పోనీ.
ఓకే, ఎస్, నష్టం, that's a good thing.
Now, Sri Vidyanikethan Educational Trust is not my business. Please understand that.
That's entire education institution and trust base.
It's a trust. Trust.
Okay.
Okay. That's a trust.
So trust money divert చేయడానికి లేదు.
ఎత్తి బొక్కలో వేసి ఏడు లెక్క పెట్టిస్తారు. ఇప్పుడే అన్నారు కదా IT, ఎత్తి తీసుకొచ్చి కూర్చోబెట్టి లెక్కిస్తారు.
అవును. సో ఇప్పుడు తిరుపతిలో ఇన్స్టిట్యూషన్స్ కానీ వేరే ఎక్కడ ఉన్న ఇన్స్టిట్యూషన్
That is మీకు తెలిసిన నాకు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో you don't even have a clue.
I know, నేను ఒప్పుకుంటాను. నాకు మీ బిజినెస్లన్నీ నాకు తెలియదు.
Yeah, that's the only thing.
మాకు కనిపించేది విద్యానికేతన్ ఇన్స్టిట్యూషన్స్, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, అదర్ కాలేజెస్ కావచ్చు, ఫ్రమ్ ఎల్కేజీ టు ఇప్పుడు యూనివర్సిటీ ఎంబీయూ అవచ్చు.
ఇప్పుడు యూనివర్సిటీ.
నేను అనేది అంటే అదంతా కూడా ఒక ట్రస్ట్ మీద ఉంది.
Yeah, that entire university is in a trust.
Just like
You can't touch the trust. Any educational institutions, it has to be in a trust in the country.
okay, but trust మరి మీకు అది ఒక విధంగా మీరు ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఇంజనీరింగ్
ఏమన్నా నేను ఒకటి అంటే, నా ఆర్ట్ కలెక్షన్ ఎంత వర్తో తెలుసా మీకు?
అసలు మీ ఆర్ట్ కలెక్షన్ ఎక్కడుందో నాకు తెలిసే కదా.
But I have an art collection. You know how much my art is worth?
okay, అదే paintings or art pieces?
Paintings, paintings, paintings,
Art అంటే పెయింటింగ్
Only paintings.
paintings,
అంటే
అదే
paintings.
Any notable artist?
ఎన్ని పెయింటింగ్స్ తెప్పించారు
This generation, all contemporary artists. I'll tell you one thing. I have a painting of a Padmavati Devi. Delhi ఆర్టిస్ట్ని ఒక ఆవిడని తీసుకొచ్చి నేను ఫస్ట్ క్యాంప్స్ జరుపుతూ ఉంటే నేను 2014లో వేయించాను. అండ్ that ఆవిడకి ఇచ్చింది నేను 3 to 4 lakhs ఆ రోజుల్లో. ఓకే, బట్ ఆ రోజుల్లోనే she was very worth very very high.
ఇప్పుడు ఆక్షన్ పెడితే?
Now that same art work is worth around 2 crores.
అలాంటివి ఎన్ని ఉన్నాయి?
I have quite a few. I think I have around, no.
ఇవన్నీ ఎక్కడ మీ హౌస్లో?
చెప్పకూడదు.
Everything, no. Everything I have the artwork, all my artwork. మీరు యూనివర్సిటీ అన్నారు చూడండి. I don't think you went around the university.
No, I
Yes. భారతదేశంలో కాదు, ఏషియాలో it is one of the best campuses of any university. నేను రాసిస్తా, నాకన్నా మా నాన్నగారి కన్నా విపరీతమైన వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఛాలెంజ్ చేస్తాను, లేకపోతే ఎనీబడి రెప్లికేట్ మోహన్ బాబు యూనివర్సిటీ. కానీ నేను చేయాల్సింది ఇంకా ఎంతో ఉంది. My library is worth 25 crores. Okay, all my art work is in the library.
that library.
Yes, okay, all my, ఎందుకు అక్కడ పెట్టామంటే ఆర్ట్ అనేది everybody should enjoy it, they should come. And you also know, నా ఆర్ట్ వర్క్ నేను ఆక్షన్ చేసి,
Not that property belongs to the trust or you?
the Vishnu Manchu Art Foundation is mine, but do you know that ఇప్పుడు మీరు సమయం వచ్చింది కాబట్టి చెప్తాను, నా ఆర్ట్ వర్క్ని అప్పుడప్పుడు నేను ఆక్షన్ చేసి ఆ ఆర్టిస్ట్ పేరు పైన పేద విద్యార్థులను చదివిస్తాను నేను.
Auction చేస్తుంటారా?
Yeah,
expensive art ఏది మీరు ఇప్పటివరకు కొన్న దాంట్లో?
there are quite a few. Telugu రాష్ట్రాల్లో నాకు విపరీతంగా నచ్చిన ఆర్టిస్టులు ఇద్దరు ఉన్నారు. అంటే సీనియర్స్ గురించి మాట్లాడతా, అప్కమింగ్ ఆర్టిస్టు ఇప్పుడు రమేష్ గురజాల అని ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, ఎక్కువ దేవుడు బొమ్మలు గీస్తుంటాడు ఆయన. ఆయనదే నేను అందరికీ ఇస్తూ ఉంటాను. పిఎంకి ఇచ్చాను, అందరికి ఇచ్చాను. Prime Minister autograph that and gave to me also.